Hello friends, welcome back to our channel. ఈరోజు మనం Mahindra Scorpio Classic S eleven గురించి పూర్తిగా మాట్లాడుకోబోతున్నాం. Scorpio సిరీస్ ప్రేమికుల కోసం మహీంద్రా ఒక సరికొత్త క్లాసిక్ వెర్షన్ తీసుకొచ్చింది. ఇది కొత్త టచ్, బలమైన ప్రదర్శనతో మార్కెట్లో సందడి సృష్టించింది. ఈ కారు బలమైన బాడీ, శక్తివంతమైన ఇంజన్తో పాటు ఇంటీరియర్ కూడా చాలా ఆరాధించదగినదిగా ఉంటుంది. ఇప్పుడు మనం మొదట ఇంటీరియర్ విషయాన్ని చూద్దాం. Scorpio క్లాసిక్ ఎస్ లెవెన్లో ఇంటీరియర్ చాలా స్పేషియస్, కంఫర్టబుల్గా ఉండేలా డిజైన్ చేయబడింది. డ్రైవర్ సీట్ నుంచి పర్సనల్ కంఫర్ట్కి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. సీట్స్ మెమరీ ఫోమ్ మెటీరియల్తో ఉండటం వలన ఎక్కువ ప్రయాణం చేసినా అలసట తక్కువగా ఉంటుంది. అలాగే అడ్జస్ట్ చేయగలిగే ఫ్రంట్ సీట్స్ డ్రైవర్ మరియు ప్యాసింజర్స్కి పూర్తిగా కంఫర్ట్ ఇస్తాయి. డాష్ బోర్డ్ చాలా క్లాసిక్ లుక్తో ప్లాస్టిక్ మరియు మెటల్ మిశ్రమంతో తయారు చేశారు. మల్టీ ఫంక్షన్ స్టీరింగ్ వీల్ ఉండటంతో డ్రైవర్కు కారును మెరుగ్గా నియంత్రించడానికి సౌకర్యంగా ఉంది. స్క్రీన్ పై నావిగేషన్ సిస్టమ్ కూడా అమర్చారు. ఇది ట్రిప్లో ఎంత సహాయపడుతుందో ప్రత్యేకంగా Scorpio క్లాసిక్ ఎస్ లెవెన్ వంకాయ రంగులో అందంగా కనిపిస్తోంది. దీని big front grille, halogen head ల్యాంప్స్తో పాటు L E D day time running lights ఉన్నాయి. ఇవి రోడ్డుపై స్పష్టంగా కారు కనిపించడానికి సహాయపడతాయి. కారు బాడీ చాలా బలమైన మెటల్తో తయారు కావడంతో ఎక్కడైనా హిట్ అయినా బాడీ బాగా రక్షణ కల్పిస్తుంది. అలాగే కొత్త ఎలోరా ఫాగ్ లైట్స్ కూడా ఈ వెర్షన్లో జోడించబడ్డాయి. ఇంత స్టైలిష్గా కనిపిస్తోంది. మొత్తంగా ఎక్స్టీరియర్ లుక్ ఎంజాయ్ చేయడానికి చాలా ఆహ్లాదకరం. సేఫ్టీ విషయంలో మహీంద్రా చాలా జాగ్రత్తగా తీసుకుంది. Scorpio క్లాసిక్ ఎస్ లెవెన్లో dual air bags, A B S, S లెవెన్లో dual air bags, A B S అటు మీదను ఉన్నాయి. ఇది అలా ప్రమాద సమయంలో కారులో ప్రమాదం ఉండటానికి ఉండటానికి బాగా సహాయపడుతుంది. వెహికల్ స్టెబిలిటీ కంట్రోల్ కూడా ఇవ్వడంతో ఏదైనా స్లిపేజ్ లేకుండా కారు రోడ్డుపై స్థిరంగా ఉండేందుకు సహాయపడుతుంది. అదేవిధంగా rear parking sensors, reverse camera వంటివి ఉండటం వలన పార్కింగ్ కూడా సులభం అవుతుంది. సేఫ్టీ విషయంలో ఈ వాహనం మార్కెట్లోని చాలా వాహనాలతో తలపడుతోంది. ఇప్పుడు వచ్చినది ధర గురించి. Mahindra Scorpio Classic S eleven pricing చాలా పోటీదారులతో పోల్చితే అందుబాటులో ఉంటుంది. సిటీకి బట్టి ఈ కారు పద్నాలుగు పాయింట్ ఐదు లక్షల నుంచి పదహారు పాయింట్ ఐదు లక్షల మధ్య ధర కలిగినట్టు ఉంటుంది. ఇది మంచి ఫీచర్స్తో పాటు శక్తివంతమైన పెర్ఫార్మెన్స్ అందిస్తున్నందున ధర బాగా అనుకూలంగా ఉంటుంది. పెట్రోల్ మరియు డీజిల్ రెండు అందుబాటులో ఉండటం వలన వినియోగదారులు తమ అవసరానికి తగిన వేరియంట్ ఎంచుకోవచ్చు. మొత్తానికి Mahindra Scorpio Classic S eleven ఒక బలమైన, నమ్మదగిన, స్టైలిష్ ఎస్యూవీగా మార్కెట్లో నిలిచిపోతుంది. ఇది లాంగ్ డ్రైవ్ కోసం, సిటీ డ్రైవ్ కోసం కూడా అనువైనదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.